మిత్రులారా, అంతర్జాతీయ రాజకీయాల్లో కొందరు మైక్ దొరికితే చరిత్రనే మార్చేస్తామని అనుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో గొంతు పెంచకుండానే మొత్తం కథను తలకిందులుగా మార్చేసే వ్యక్తి ఎదురుగా నిలుస్తాడు. ఈసారి అదే జరిగింది. ఒక విదేశీ మహిళా అధికారి కాశ్మీర్ లాంటి అత్యంత సున్నితమైన అంశంపై నేరుగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారిని ప్రశ్నించే ప్రయత్నం చేసింది. కానీ ఆమెకు తెలియదు, జైశంకర్ గారు కేవలం సమాధానమివ్వరు, ఎదుటివారి ఆలోచనా దిశనే మార్చేస్తారు అని. ఈ ఘటన అంతర్జాతీయ వేదికపై ఒక్కసారిగా వాతావరణం వేడెక్కిన సమయంలో చోటు చేసుకుంది. కెమెరాలు ఆన్లో ఉన్నాయి, మీడియా అక్కడే ఉంది, ప్రతి మాట నేరుగా ప్రపంచానికి చేరుతోంది. అప్పుడు ఒక విదేశీ అధికారి కాశ్మీర్ గురించి వాస్తవాలకు దూరమైన వ్యాఖ్యలు చేసింది.
అవి కేవలం ప్రశ్నలు కాదు, ఆరోపణలు, పోలికలు, భారతదేశాన్ని నిందితుల కుర్చీలో కూర్చోబెట్టే ప్రయత్నం. భారత సార్వభౌమాధికారానికి బహిరంగ సవాలు విసిరినట్టే అయ్యింది. అసలు కథ మొదలవుతుంది పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ టర్కీ పర్యటనతో. ఇది సాధారణ పర్యటన కాదు. ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్ర సంక్షోభంలో ఉంది మరియు అంతర్జాతీయ మద్దతు కోసం ఆరాటపడుతోంది. టర్కీ ఇప్పటికే పాకిస్తాన్కు బహిరంగ మద్దతుదారుడిగా ఉంది. కాబట్టి ఈ భేటీకి ప్రత్యేక ప్రాధాన్యం ఏర్పడింది. మీడియా ముందు మాట్లాడుతుండగా చర్చను అకస్మాత్తుగా కశ్మీర్ వైపు మళ్లించారు. ఇక్కడి నుంచే అసలు ఆట మొదలైంది. టర్కీ సెక్రటరీ పాకిస్తాన్ మాటల్లో కొట్టుకుపోయినట్టు కనిపించింది. భారత ప్రజాస్వామ్యంపై ప్రశ్నలు లేవనెత్తారు. కశ్మీర్లో సైన్యం పాత్రపై ఆరోపణలు చేశారు. ఇంకా ముందుకెళ్లి భారతదేశం యువతను కేవలం స్వాతంత్ర్యం కోరినందుకే హత్య చేస్తున్నదని కూడా అన్నారు. ఇది భారత సైన్యం మీద, భద్రతా వ్యవస్థ మీద నేరుగా దాడి చేసినట్టే. ఇక్కడితో ఆగలేదు. భారత్ను ఇజ్రాయెల్తో పోల్చారు. గాజా మరియు కశ్మీర్ను ఒకే తూకంలో తూకం వేసే ప్రయత్నం చేశారు. దీని ఉద్దేశం స్పష్టమే: భారత్ను ప్రపంచ వేదికపై ఒక దమనకారి దేశంగా చిత్రీకరించడం. ఇది కేవలం మాటలు కాదు, ఒక నెరేటివ్ నిర్మించే ప్రయత్నం. అత్యంత షాకింగ్ విషయం ఏమిటంటే, టర్కీ సెక్రటరీ బహిరంగంగా తమ దేశం కశ్మీరీలతో నిలబడుతుందని, భవిష్యత్తులో పాకిస్తాన్తో కలిసి మద్దతు కొనసాగిస్తుందని చెప్పారు. ఇంతవరకు కూడా దౌత్యభాష అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత ఈ మద్దతు మాటల వరకే పరిమితం కాదని సంకేతాలిచ్చారు. అవసరమైతే ఆయుధాల సరఫరా వంటి చర్యలకు కూడా వెనుకాడబోమని కెమెరాల ముందు సూచించారు.
అదే క్షణంలో ఇది కేవలం వ్యాఖ్యలు కాదు, భారత్కు వ్యతిరేకంగా ఓపెన్ లైన్ గీసినట్టే అని స్పష్టమైంది. ఇప్పటికే వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఇది గోప్య చర్చ కాదు, బహిరంగ వేదికపై భారత్కు సవాలు విసిరారు. అందరి చూపు భారత్ స్పందనపై నిలిచింది. కాని జైశంకర్ గారిని తెలిసిన వారికి తెలుసు, సమాధానం ఖచ్చితంగా వస్తుంది అని.
కొద్దిసేపట్లోనే భారత ప్రతిస్పందన వచ్చింది. అందులో కోపం లేదు, శబ్దం లేదు, కానీ పదాలు బాగా గుచ్చుకునేలా ఉన్నాయి. జైశంకర్ గారు చాలా ప్రశాంతంగా చెప్పారు, ఉగ్రవాదాన్ని రాజకీయ ఉద్యమంగా చూపించడానికి ప్రయత్నించే దేశాలు భారత ప్రజాస్వామ్యం, మానవ హక్కులపై పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు అని.
United States and India share a deep commitment. We are grateful for our partnership in advancing security and prosperity.
ఒక్క వాక్యం, కానీ మొత్తం చర్చ దిశనే మార్చేసింది.
ఆ తర్వాత ఆయన మరింత స్పష్టంగా చెప్పారు. ఏ దేశమైనా భారత్పై వేలు చూపించే ముందు తమ చరిత్రను, తమ రికార్డును ఒకసారి చూసుకోవాలి అని. సిరియా నుంచి మధ్యప్రాచ్యం వరకు ఉగ్రవాద నెట్వర్క్లకు ఎవరెవరు మద్దతిచ్చారో ప్రపంచానికి తెలుసు అని సంకేతమిచ్చారు. అటువంటి పరిస్థితుల్లో భారత్పై ఆరోపణలు చేయడమంటే తమ నిజాన్ని దాచుకోవడమే అని అర్థం. జైశంకర్ గారు మరో కీలక విషయం చెప్పారు. భారత్లో టర్కీ కంటే ఎక్కువ ముస్లిం జనాభా నివసిస్తోందని, నిజంగా భారత్లో అణచివేత జరిగి ఉంటే పరిస్థితులు ఎప్పుడో పేలిపోయేవని. ఆయన రెండు మాటల్లో తేల్చేశారు. కశ్మీర్ భారత్ అంతర్గత విషయం. ఎటువంటి బాహ్య దేశాల జోక్యం అస్వీకారయోగ్యం. భారత్ శాంతిని నమ్ముతుందిగాని ఆత్మగౌరవంపై రాజీపడదు. ఈ సందేశం టర్కీకి మాత్రమే కాదు.
టర్కీ ఎన్నేళ్లుగా అజర్బైజాన్కు ఆయుధాలు సరఫరా చేస్తూ ఆర్మేనియాపై ఒత్తిడి పెంచుతోంది. ఈ మొత్తం ప్రణాళిక ద్వారా టర్కీ తనను తాను ఒక పెద్ద ప్రాంతీయ శక్తిగా నిలబెట్టుకోవాలని భావించింది. కానీ భారత్ ఈ ఆటలో ప్రవేశిస్తుందని ఊహించలేదు. గత కొన్ని సంవత్సరాలుగా భారత్ ఆర్మేనియాకు భారీగా ఆయుధాలు సరఫరా చేస్తోంది. ఇది కేవలం సంకేతాత్మక మద్దతు కాదు. ఆర్టిలరీ సిస్టమ్స్, రాకెట్ లాంచర్లు, ఆధునిక రక్షణ పరికరాలు అందించి నేలమీద పరిస్థితినే మార్చేసింది. దీనితో అజర్బైజాన్ వ్యూహం కుదేలైంది. అందుకే టర్కీ, పాకిస్తాన్ రెండింటికీ ఒక్కసారిగా టెన్షన్ పెరిగింది. భౌగోళికంగా చాలా దూరంలో ఉన్న భారత్ టర్కీ వెనుకవైపు ఇంత పెద్ద ప్రభావం చూపుతుండటం టర్కీకి జీర్ణించుకోలేని విషయమైంది. అజర్బైజాన్ ద్వారా భారత్కు పరోక్ష హెచ్చరికలు కూడా వచ్చాయి, ఆర్మేనియాకు ఆయుధాల సరఫరా ఆపేయాలని.
కానీ భారత్ దానికి పూర్తి విరుద్ధంగా చేసింది. ఒత్తిడి ఎంత పెరిగితే సరఫరా అంత వేగంగా పెరిగింది. ఇక్కడితో కథ ముగియలేదు. భారత్ గ్రీస్ మరియు సైప్రస్తో కూడా తన సంబంధాలను మరింత బలోపేతం చేసింది. ఇవి టర్కీతో దశాబ్దాలుగా విభేదాలు ఉన్న దేశాలు. మెడిటరేనియన్ సముద్రంలో ఉన్న చిన్న దీవులపై టర్కీ ఆశలు అందరికీ తెలుసు. కానీ వాటిపై గ్రీస్ మరియు సైప్రస్ నియంత్రణ ఉంది. భారత్ వీరిపక్షాన నిలబడటం టర్కీకి పెద్ద షాక్ అయ్యింది. భారత్ గ్రీస్కు ఆధునిక మిస్సైల్ సిస్టమ్స్ ఆఫర్ చేస్తోందన్న వార్తలు బయటకు రావడంతో టర్కీలో కలవరం మొదలయ్యింది. ఇది కేవలం డిఫెన్స్ డీల్ కాదు, ఒక స్పష్టమైన సందేశం. భారత్ ఇక తన పరిధికే పరిమితం కాదు. ఎక్కడ భారత్ ప్రయోజనాలు ఉంటాయో అక్కడ భారత్ తన ముద్ర వేస్తుంది.
ఈ మొత్తం నేపథ్యమే టర్కీ సెక్రటరీ వ్యాఖ్యల వెనుక అసలు కారణం. అది భావోద్వేగ ప్రకటన కాదు, భారత్ పెరుగుతున్న వ్యూహాత్మక శక్తిపై వచ్చిన నిరాశ ఫలితం.
కాశ్మీర్పై దాడి ఆ కోపం బహిరంగంగా బయటపడిన రూపం. కానీ వారొక విషయం మరిచిపోయారు. ఎదుట జైశంకర్ గారున్నారు. ఆయన సమాధానంతో భారత్ ఇప్పుడు రక్షణ స్థితిలో లేదు అని ప్రపంచానికి చూపించారు. భారత్ వాస్తవాలతో, ధైర్యంతో, భయం లేకుండా మాట్లాడుతుంది. ఉగ్రవాదాన్ని స్వాతంత్ర్య ఉద్యమంగా చూపించేవారితో ఎలాంటి రాజీ ఉండదని స్పష్టం చేశారు. అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, భారత్ ఎక్కడా రెచ్చేహించే భాషను ఉపయోగించలేదు. బెదిరింపులూ లేవు, అరుపులూ లేవు. కేవలం నిజాలు మరియు స్పష్టమైన సందేశం. అందుకే అంతర్జాతీయ మీడియా కూడా భారత్ వైపు నిలిచింది.
చాలా విశ్లేషకులు టర్కీ వ్యాఖ్యలు భారత్ను కాదు, టర్కీ దౌత్య సామర్థ్యాన్ని ప్రశ్నార్థకం చేశాయని చెప్పారు. ఈ ఘటన ఒక విషయం మాత్రం స్పష్టంగా చూపించింది. భారత్ ఇప్పుడు గ్లోబల్ చెస్ బోర్డులో ఒక గుత్తిపావు కాదు, ఆటను నడిపించే ఆటగాడిగా మారింది. కాశ్మీర్ అంశమైనా, ఆయుధ దౌత్యమైనా ప్రతి రంగంలో భారత్ తన నిబంధనలతో ముందుకెళ్తోంది. అందుకే ఈరోజు టర్కీ, పాకిస్తాన్ లాంటి దేశాలు ఎక్కువగా అరుస్తున్నాయి. ఎందుకంటే ఎదుటివాడు బలంగా ఉన్నప్పుడు మాటలే చివరి ఆయుధంగా మిగులుతాయి. కానీ మాటల యుద్ధంలో కూడా భారత్ బలహీనంగా లేదని చూపించింది.
ఇప్పుడు ప్రశ్న మీకే. జైశంకర్ గారి ఈ గట్టి కాని సమతుల్య సమాధానం అవసరమా, లేక భారత్ ఇంకా ఆగ్రహంగా స్పందించాల్సిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా రాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి షార్ప్, ఫ్యాక్చువల్ మరియు కళ్ళు తెరిపించే విశ్లేషణల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆల్లో కట్టండి.